అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. గరుడ పురాణంలో అనేక ద్రవ్యాలతో చేసి పూజిస్తే ఏ ఏ ఫలితాలు పొందవచ్చునో చెప్పబడింది. రెండు పాళ్ళు కస్తూరి, నాలుగు పాళ్ళు చందనం, మూడు పాళ్ళు కుంకుమ కలిపి శివలింగాన్ని చేసి పూజిస్తే శివ సాయుధ్యం లభిస్తుంది. వాసన గల పుష్పాలతో లింగం తయారు చేసి పూజిస్తే భూమిని రాజ్యాన్ని పొందవచ్చు. స్వచ్ఛమైన ప్రదేశంలో కపిల గోవుల పేడతో శివలింగం చేసి పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. దీనిని గోసకలింగం అంటారు. నాలుకాలింగం అనగా ఇసుకతో లింగం చేసి పూజిస్తే విద్యాధరత్వం, తదుపరి శివసాయుజ్యం కలుగుతుంది. యవగోధూమ శాలిజలింగం అనగా జొన్నలు, గోధుమలు, బియ్యం కలిపి పిండి పట్టించి ఆ పిండితో లింగాన్ని చేసి పూజిస్తే పుత్రలాభం కలుగుతుంది, ధనం వర్ధిల్లుతుంది. సీతాఖండలింగం పటిక బెల్లంతో లింగం చేసి పూజిస్తే ఆరోగ్యం కలుగుతుంది. తిలపిష్టలింగం నువ్వులను రుబ్బి ముద్దతో లింగం చేసి పూజిస్తే కోరికలు నెరవేరుతాయి. భస్మలింగం భస్మలింగ పూజ సర్వఫలప్రదం. గుడలింగం బెల్లముతో కాని చక్కెరతో కాని చేసి పూజిస్తే సుఖాలన్నీ కలుగుతాయి. వంశాంకురలింగం వెదురు చిగుళ్లతో లింగం చేసి పూజిస్తే వంశం నిలుస్తుంది. శిష్టలింగం పిండిలింగం విద్యాప్రదం. దదిదుగ్ధలింగం పెరుగులో నీళ్లు వత్తిలింగం చేసి పూజిస్తే సంపద సుఖం వస్తాయి. ధాన్యలింగం ధాన్యప్రదం. ధాత్రీలింగం ఉసిరికాయలతో లింగం చేసి పూజిస్తే ముక్తిప్రదం. ఫలలింగం ఫలప్రదం. నవనీతలింగం కీర్తి సౌభాగ్యకరం. దుర్వాకుండలింగం అంటే గరికలింగం అపమృత్యు నివారికం. కర్పూరలింగం ముక్తిప్రదం. అయస్కాంతలింగం అయస్కాంతాన్ని లింగాకారంగా చేసి పూజిస్తే సిద్ధిని కలిగిస్తుంది. మౌఖిక లింగం ముత్యాల భస్మంతో చేసిన లింగం సౌభాగ్యాన్నిస్తుంది. సువర్ణలింగం బంగారు లింగం మహాముక్తిప్రదం. రజితలింగం వెండిలింగం సంపత్కరం. పిత్తలలింగం కాంస్యలింగం అంటే ఇత్తడి కంచు లింగాలు ముక్తినిస్తాయి. త్రపులింగం ఆయసలిలింగం. సీసలిలింగం అంటే తగరం, తుత్తం, ఎనుము శత్రునాశకాలు. అష్టధాతులింగం సర్వసిద్ధిప్రదం. అష్టలోహలింగం కుష్టువ్యాధిహరం. వైఢూర్యలింగం శత్రుగర్వ నివారకం. స్ఫటికలింగం సర్వకామప్రదం. పాదరసలింగం మహేశ్వర్యప్రదం. రాగి, సీసం, శంఖం, ఇనుము, గాజు మున్నగు వాటితో తయారు చేసిన లింగాలు కలియుగంలో వాడరాదు. ఓం నమః శివాయ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి. అలాగే మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.